Naga Dosham అనేది చాలా భయంకరంగా అనిపిస్తుంది మనకి. అంటే ఏ విధంగా తెలుస్తుంది అంటే, పిల్లలు పుట్టడానికి, అసలు ఫస్ట్ పెళ్ళి కావడానికి, ఇంకా ముందు చెప్పుకోవాలంటే ఏదైనా మంచిగా చదువుతున్నారు ఆ పిల్లలు అనుకున్నప్పుడు వాళ్ళు బాగా చదివినా మంచి ర్యాంకులు రాకపోవటము, లేకపోతే ఉద్యోగం దగ్గరికి వెళ్ళే వరకల్లా మంచి ఉద్యోగాలు రాకపోవడము, పెళ్ళి అనుకున్నట్టుగా అవ్వకపోవడము, లేదా అన్నీ బాగున్నా కూడా పిల్లలు కలగకపోవడము, ఇలాంటివి రకరకాలు జరుగుతుంటాయండి. ఏ విధంగానైనా కూడా ఒక క్రాస్లో, అంటే ఏదైనా ఒక మంచి జరగాల్సిన టైంలో అది జరగకుండా ఆగడము, లేదా ఆలస్యం అవ్వడము, బాగా ఇబ్బంది పడడము, ఇలాంటివన్నీ కూడా మనకి తెలుస్తుంటాయి Naga Dosham వలన. Naga Dosham మనము మన జాతక చక్రంలో కనిపెడతామా అంటే కనిపెడతాము. ఇది మనకి రాహు ద్వారా మనకి తెలుస్తుంది.